నమస్తే, DTV NEWS కి స్వాగతం. BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆదిలాబాద్ నుంచి విమాన సర్వీసులను ప్రారంభించేందుకు సానుకూలత వ్యక్తం చేయడం పట్ల హర్షం ప్రకటిస్తూ పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు హృదయపూర్వక ధన్యవాదాలను తెలిపారు. నిజాం కాలంలో సైనిక అవసరాల కోసం ఆదిలాబాద్ వద్ద ఎయిర్ స్ట్రిప్ నిర్మించడం జరిగింది. మామునూరుతో పాటు ఆదిలాబాద్ నుంచి కూడా విమానాలను నడిపించాల్సిందిగా కోరుతూ ఎంపీ రవిచంద్ర రాజ్యసభలో తన సహచర సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి, దేవకొండ దామోదరరావు, డాక్టర్ బండి పార్థసారథి రెడ్డిలతో పాటు పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ ను కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం తెలిసిందే. ఆ తర్వాత ఎంపీ రవిచంద్ర రాజ్యసభలో మాట్లాడుతూ తెలంగాణలో ప్రస్తుతం శంషాబాద్ నుంచి మాత్రమే పౌర విమానాలు నడుస్తున్నాయని, మామునూరులో పనులను మరింత వేగవంతం చేయాలని, కొత్తగూడెం, నిజామాబాద్, ఆదిలాబాద్ విమానాశ్రయాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరడం తెలిసిందే. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హయాంలో కూడా విమానాశ్రయాల ఏర్పాట్ల గురించి కేంద్ర ప్రభుత్వాన్ని మార్చుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని పలుమార్లు కోరుతూ లేఖలు రాసిన విషయం విదితమే. బీఆర్ఎస్ ఎంపీలు నలుగురు తనను కలిసి విజ్ఞప్తి చేయాలని తర్వాత రవిచంద్ర సభలో మాట్లాడుతూ కోరడంతో మంత్రి నాయుడు సానుకూలంగా స్పందిస్తూ సంబంధిత అధికారులకు తగు ఆదేశాలను ఇచ్చారు. దీంతో ఆదిలాబాద్ నుంచి సర్వీసులు ప్రారంభించేందుకు భారత వాయుసేన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఇంకా తెలంగాణలో ఇప్పటికే గౌరవనీయులు మంత్రివర్యులు మాకు వరంగల్ ఎప్పుడో పాత 70 నుంచి 80లో నడిచినటువంటి విమానాశ్రయాన్ని మరి పునరుద్ధరించినందుకు గౌరవ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఇంకా ఒకటి మాకు కావాల్సింది ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, తర్వాత జక్రాన్పల్లి కూడా ల్యాండ్ సేకరించి రెడీగా ఉన్నది, రామగుండం కూడా, అట్లాగే ఆదిలాబాద్ ప్రత్యేకంగా వీటికి విమానాశ్రయాలు ఏర్పాటు కావాలని చెప్పేసి మేము 10 ఏళ్ల నుంచి గౌరవనీయులైన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కొట్లాడుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం. ఇవన్నీ తెలుగు మంత్రి, తెలుగు తెలిసినటువంటి మంత్రి, మా అందరికీ తెలిసినటువంటి సుపరిచితులైన రామ్మోహన్ నాయుడు గారు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, మీరున్న ఈ టర్మ్లోనైనా తెలంగాణకు పూర్తిగా ఈ 5 విమానాశ్రయాలు ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటాం, తెలంగాణ కూడా అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పేసి. విద్యార్థులు అమెరికాకు పోయడానికి హైదరాబాద్ నుంచి మాత్రం చాలా ఎక్కువ మంది పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి ఎక్కువ ప్రయాణికులు ఉన్నారు కాబట్టి కొంచెం స్పెషల్గా నేను వారిని మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హైదరాబాద్ నుంచి అమెరికాకు సర్వీసులు ఫ్లైట్ సపరేట్గా వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వరంగల్ ఇచ్చినందుకు మిగతా వాటి కూడా ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి రామ్మోహన్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you sir.